భద్రాద్రి జిల్లాలో ముఖ్యంగా బూర్గంపాడు మండలంలో మాఫియాలు పెద్ద ఎత్తున మాఫియాలదే రాజ్యమైంది, స్మగ్లర్లదే రాజ్యమైంది. మరి అది భూమాఫియా కావచ్చు, ఉసుక మాఫియా కావచ్చు, అక్రమ పశువుల రవాణా కావచ్చు, మరి మిగతా విషయాలు అన్ని విషయాల్లో ఏ ఒక్క దందాలు అన్నీ కూడా మరి ఇక్కడ నుంచే పెద్ద ఎత్తున అన్ని దందాలు కూడా ఈ యొక్క బూర్గంపాడు మండల కేంద్రంగా జరుగుతున్నాయి. మట్టి, అక్రమ మట్టి కూడా పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. సీతారామ ప్రాజెక్టు సంబంధించిన దగ్గర నుంచి పెద్ద ఎత్తున అక్రమ ఉసుక తరలిస్తున్నారు. పెద్ద ఎత్తున పశువులని ఏదైతే ఆవులని గోవులని తరలిస్తున్నారు అక్రమంగా. మరి ఇలాంటి అనేక భూమాఫియా పెద్ద ఎత్తున భూమాఫియా విచ్చలవిడి ఉంది. అందరికీ కూడా మరి అధికార పార్టీ వాళ్ళ అండదండలు. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా పోలీస్ వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మరి రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా మరి ఈరోజు మైనింగ్ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈరోజు అధికారులు అందరూ కూడా చోద్యం చూస్తున్నారు. ఈ యొక్క అవినీతిలో మరి వాళ్ళందరూ కూడా చూసి చూడనట్టు వ్యవహరించడము, లేకపోతే వాళ్ళకు కూడా భాగస్వామ్యం అప్పుడు ఉండడం వల్లనే ఈ యొక్క అన్ని మాఫియాలకు కూడా కేంద్రంగా ఈరోజు బూర్గంపాడు ఉంది. కాబట్టి ఆఖరికి మండలాధ్యక్షుడు కూడా చంపడం కోసం తెగబడ్డది మాఫియా అంటేనే ఇక్కడ అర్థమవుతున్నది. మరి ఇక్కడ శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతున్నది. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇక్కడ పరిపాలన ఉన్నది, ఇక్కడ అధికారులు అంటే భయం భక్తులు ఇక్కడ ప్రజలకి కానీ మాఫియాకి ఉంది అంటే ఎక్కడ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు, భయభ్రాంతులకు గురవుతున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు. కాబట్టి ఇప్పటికైనా మరి పోలీస్ వాళ్ళకి కావచ్చు, మిగతా అన్ని యంత్రాంగానికి, ప్రభుత్వం సంబంధించిన అన్ని యంత్రాంగానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు కనుక సరైన చర్యలు రాబోయే రోజులు తీసుకోకపోతే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు మొత్తం మీద చేజారిపోతాయి. మరి మొత్తం కూడా వ్యవస్థలన్నీ కూడా ఈ యొక్క స్మగ్లర్ల చేతికి వెళ్ళిపోతుంది, ఈ ఒక్క మాఫియాల చేతికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ధైర్యం ఇవ్వాలన్నా, రాజకీయ నాయకులు ధైర్యంగా పనిచేయాలన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని క్షేత్రాల అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేసి మీరు ఉక్కుపాదంతో కనుక అణిచివేస్తేనే మీ మీద ఇక్కడ ఉన్న ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది. లేకపోతే మీరు కనుక ఇదే విధంగా మొద్దు నిద్రలో ఉండి రాబో రోజుల్లో మీ వైఖరి కనుక ఇదే విధంగా కొనసాగితే భారతీయ జనతా పార్టీ తప్పకుండా దీని మీద పోరాటం చేస్తుంది. ఈ విషయాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం. మీ అధికారుల మొద్దు నిద్ర లేపే వరకు కూడా మా పోరాటం ఉంటుంది. ఇప్పటికైనా మీ బాధ్యతలు మీరు నిర్వర్తించాల్సని చెప్పి అన్ని శాఖలకు సంబంధించిన అధికారులని మీ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను. డాక్టర్ సర్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. అనేక నిబంధనలు ఉన్నాయి. పశువుల్ని కొనాలన్నా కూడా ఆఖరికి ఆవు కాకుండా ఒక మరి మిగతా ఏదైతే అంటే మరి మొదలాన్ని కొనాలన్నా కూడా ఈరోజు దానికి ఒక సర్టిఫైడ్ కాపీ కావాలి. దాన్ని ఇటువంటి ఏ ఒక్క నిబంధనలు లేవు. ఈరోజు పశువులు కొనాలంటే అది మొగదైనా ఆడదైనా ఆవైనా ఏ గేదైనా దానికి ఒక నిబంధనలు ఉన్నాయి.
కానీ ఏ నిబంధనలు కూడా ఈరోజు పాటించకుండా మరి అక్రమంగా తరలిస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో తక్షణము పోలీస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, మరి ఏదైతే రవాణా అధికారులు ఉన్నారో, ఆర్టీఓ సంబంధించిన చెక్ పోస్టులు అందరూ కూడా సమన్వయంతో మరి యొక్క స్మగ్లింగ్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే రాబో రోజుల్లో ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. మరి ఒక్క గోవు కూడా రాబో రోజుల్లో అక్రమంగా సరఫరా అయితే వాటి యొక్క తప్పకుండా భారతీయ జనతా పార్టీకి ఎక్కడికక్కడ అడ్డుకుంటుంది. ఇప్పటికే అధికారులు కళ్ళు తెరిచి జరుగుతున్నటువంటి అవినీతి ఏదైతే అక్రమ రవాణా అరికట్టాలని సందర్భంగా మనం విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఏదైతే సాయి శ్రీను మీద మరి రాత్రి చంపడం కోసం ప్రయత్నం చేసినటువంటి ఈ వ్యక్తులందరూ ఉన్నారో వీళ్ళందరి మీద మరి ఏదైతే హత్యా ప్రయత్నం చేసిండ్రో మరి హత్యా నేరం కింద వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళు రిమాండ్ చేయాలని సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళతో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము. రాబో రోజులు ఎటువంటి దాడులు పునరావృతం కాకుండా కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ఈ యొక్క పోలీస్ వారిపై ఉందని సందర్భంగా వాళ్ళకి గుర్తు చేస్తూ, మరి యొక్క మీరు కనుక బాధ్యతలు కనుక నిర్వర్తించకపోతే రాబో రోజుల్లో జరిగే పరిణామాలకి మరి తప్పకుండా అధికారులే బాధ్యత వహించాలని సందర్భంగా అందరినీ మేము హెచ్చరిస్తున్నాం. రాత్రి కొంతమంది మీడియా మిత్రుల ద్వారా ఆ యొక్క బూర్గంపాడు మండల అధ్యక్షుడు జరక సాయి శ్రీనుకి ఒక ఫోన్ వస్తే జింకలగూడెంలో అక్రమంగా ఆవులని తరలిస్తున్నారు. జింకలగూడెం పక్క సీతారామ ప్రాజెక్ట్ పక్కనే ఒక అడ్డా ఏర్పాటు చేసుకొని అక్కడ అక్రమంగా ఆవులని హైదరాబాద్ తరలిస్తున్నారని ఒక సమాచారం అందుకొని మా యొక్క మండల అధ్యక్షుడు అక్కడికి ఒక ఏబిఎన్ రెడ్డి అనే అతనితో కలిసి వెళ్తే అక్కడికి వెళ్ళగానే సుమారు 120 ఆవులు, చిన్న చిన్న దూడలు అక్కడ అక్రమంగా తరలించడానికి సిద్ధంగా అక్కడ జింకలగూడెంలో అక్కడ ఉన్నటువంటి వారు తరలించడం కోసం ఉంటే వారిని వెళ్ళి మరి ఇదేమిటని ప్రశ్నించగా ఈ ఆవులను ఎందుకు అక్రమంగా తరలిస్తున్నారు, ఇది చట్టవిరుద్ధము అని అడగగా వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే అక్రమంగా ఆవులు తరలిస్తున్నారో SK Lakmu, SK Ismail, SK Nagul Meera, SK Chandbi, SK Hussain alias Mohan Rao, Nagul Meera alias Kala, MD Mohit, వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా యొక్క సాయి శ్రీను మీద, అతని పక్కన వెళ్ళినటువంటి వ్యక్తుల మీద మరి దాడి చేశారు. కర్రలతోని, రాళ్లతోని, అదేవిధంగా వాళ్ళు ఏదైతే పశువులకి కోత కోసం వాడేటువంటి కత్తులు ఏదైతే ఉంటాయో వాటన్నిటితోని పిడుగుతో విచక్షణారహితంగా కొట్టి అతన్ని చంపబోయిన క్షణంలో అతని యొక్క అరుపులేని పక్కనే అదే విలేజ్లో రాత్రి పెళ్లి జరుగుతున్నది, ముస్లిం సంబంధించిన ఒక పెళ్లి జరుగుతుంటే వాళ్ళందరూ కూడా ఈ యొక్క అరుపులిని అక్కడికి ఈ యొక్క సంఘటన దగ్గరికి వచ్చారు. దానికి రహీము అతనితో పాటు వారి యొక్క కుటుంబ సభ్యులు సుమారు 6-7 కలిసి ఈ యొక్క అరుపులిని అక్కడికి వచ్చి వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కూడా దాడి చేశారు. మొత్తానికి వాళ్ళందరూ కూడా గట్టిగా అరవటంతో చుట్టుపక్కల వాళ్ళు గుమిగూడిన తర్వాత వీళ్ళు ఈ యొక్క దాడిని ఆపటం జరిగింది. అంటే వాస్తవంగా వీళ్ళు కనుక ఒక నిమిషం లేటుగా అక్కడ చేరుకున్న ఈ యొక్క మండలాధ్యక్షుని చంపడం కోసము వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, చంపేవాళ్ళు. ఇటువంటి పరిస్థితులు ఈ మండలంలో ఎందుకు దాపించినాయి? మరి అక్రమంగా ఈ యొక్క బూర్గంపాడు మండలంలో అనేక రోజులుగా మరి ఆవులని తరలిస్తున్నారు. దీనికి కేంద్రంగా హైదరాబాద్ సంబంధించిన కొంతమంది మరి ఎవరైతే అక్రమ వ్యాపారులు ఉన్నారో గోవులు తరలించి కబేలాలకు అమ్ముతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఫైనాన్స్ చేస్తూ పెద్ద ఎత్తున ఈ జిల్లాలో చుట్టుపక్కల ఈ యొక్క బూర్గంపాడే కాకుండా చర్ల కావచ్చు, పక్కన ఉన్నటువంటి అశ్వాపురము, మణుగూరు, మరి ఎక్కడ సుదూర ప్రాంత మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆవుల్ని అక్రమంగా తరలిస్తూ కబేలాలకు తరలిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి మరి దాడులు దిగే వరకు కూడా వాళ్ళు చంపడం కోసం కూడా ఏదైతే మాఫియా ఉన్నదో ఈ గో మాఫియా, గోవులు అక్రమంగా తరలించే మాఫియా ఆఖరికి చంపడం కోసం కూడా తెగబడినంటే మరి ఎంత పెద్ద ఎత్తున ఈ యొక్క జిల్లాలో ఈ యొక్క అక్రమ గోవులు తరలింపు జరుగుతున్నదో మరి అర్థమవుతుంది. కాబట్టి మరి ఇప్పటికైనా మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే, ఈ యొక్క గోవులన్నీ కూడా రక్షించబడాలంటే, ఈ అక్రమ రవాణా ఆపాలంటే మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా పోలీసు వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఎవరైతే అక్రమ వ్యాపారాలు చేస్తున్నారో మరి వాళ్ళు స్వయంగా రాత్రి మేము ఆ దాడి చేసిన తర్వాత నేను స్వయంగా అక్కడికి వెళ్ళాను. జిల్లా అధ్యక్షులు నాకు ఫోన్ వస్తే నేను వెళ్ళేంత వరకు కూడా అక్కడ ఏమాత్రం వాళ్ళు వదిలిపెట్టడానికి సిద్ధంగా లేరు. అంత ఘోరంగా దౌర్జన్యానికి వాళ్ళు మరి ఎవరు అధికారులు అంటే అప్పటికే పోలీసు వాళ్ళు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు. అయినా కూడా పోలీసు వాళ్ళు అంటే కూడా వాళ్ళకి ఏమాత్రం భయం లేదంటే మరి ఇక్కడ అధికారులకి మరి వాళ్ళ మధ్యలో ఏమైనా లోపాయికారికంగా ఏమైనా వ్యవహారాలు జరుగుతున్నాయి అనేది అర్థం కాని పరిస్థితి. అంటే అంత ధైర్యంగా ఉన్నారంటే తప్పకుండా ఈ వెనక ఏదో శక్తులు వాళ్ళకి అండగా ఉన్నాయని అర్థమవుతున్నది. మరి ఇటువంటి సంఘటనలు ముఖ్యంగా పోలీసు వారు మరి సందర్భంగా మరి ఎస్పీ గారు కూడా మేము చెప్పదలుచుకున్నాం, తక్షణమే ఏదైతే మరి మాఫియా లెక్క తయారైనరో ఆఖరికి చంపడం కోసం కూడా తెగబడ్డారో వీళ్ళని అరికట్టాల్సిన బాధ్యత ఎక్కడున్నట్టు పోలీసు అధికారులకు ఉన్నది. మరి చెక్ పోస్ట్, ముఖ్యంగా ఈ చెక్ పోస్టులలో వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆర్టీఓ అధికారులు కావచ్చు, బ్రేకింగ్ ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? వీళ్ళ కళ్ళెదుటనే పెద్ద ఎత్తున అక్రమ రవాణా జరుగుతుంటే చెక్ పోస్టులలో ఉండాల్సిన రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున లంచాలు తీసుకుంటూ ఈ యొక్క గోవుల అక్రమ రవాణాకి వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఏ గోవుని తరలించాలన్నా కూడా.